Hi friend.
Hi friends.
మేము ఇంత అన్నం దేనికి కలుపుతున్నాం అనుకుంటున్నారా?
అవును.
చెప్తా చెప్తా, ఆగండి, వెయిట్ అండ్ సీ. పెరుగన్నం ఇది. బయట మా ఫ్రెండ్స్ ఉన్నాయి, మా పిల్లల ఫ్రెండ్స్ ఉన్నాయి, అందుకే వాటి కోసం ఇలా కలుపుతున్నాను. చూడండి, బయటకు వెళ్ళాక చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి, బయట ఉంటాయి కుక్కలు, ఎండకల్లాడుతూ ఉంటాయి. పెట్టు దాని మీద వేయి, తింటాయి. చేత్తో తీసి కింద వేయి. మొత్తమే. వేయి. కుక్క గిన్నె ఇరగ్గొట్టేసినాయి కుక్కలు. దజు ఇంకా ఉండాలిగా. దా దా. రొప్పుతుంది ఇది. పెట్టావా? రోజు పొద్దున సాయంత్రం.
నైట్కి మస్తు.
దా, మీరు పెట్టి జరిగితే వస్తాయి.
పళ్ళు చూడు, ఈ పళ్ళు.
చూడు, ఎగబడకుండా చక్కగా కూర్చున్నాయి. నువ్వు పెట్టినాక తిందామని, మళ్ళీ నువ్వు భయపడతావని.
మంచిగా చూడు, మీరు వచ్చిందో. తీసుకున్నాను మొన్న.
పెట్టావా? ఏంటి ఇక్కడ కొంచెమే, ఇక్కడ కొంచెమే, ఇక్కడ పెట్టు.
ఇది.
జరుగు, తింటే జో. దా దా దా, తిను తిను, దా జో.
మమ్మీ, మమ్మీ, పెట్టాను.
మొత్తం పెట్టేసే, మొత్తం వేసేసి అవే తింటే ఆకలేసిన.
చూడండి, చక్కగా పడతావు.
మొత్తం వేసేయమా? మొత్తం చేత తీసి వేసేసే, తింటాయి. ఇంకా ఉండాలిగా కుక్కలు, ఇంకా ఫోర్, ఇంకా ఫోర్ ఉండాలి.
ఈ కుక్కకి ఇలమ్మా.
ఆ?
ఈ కుక్కకి ఇలా.
వేసి తినేస్తుంది. చోకోడియా?
ఏమి?
తింటుంది.
ఎండకి.
ఏమొచ్చింది కుక్కల?
అది రావట్లేదు చూడు, చెట్టు దగ్గర కూర్చొని చూస్తుంది.
అక్కడ.
అది చూడు ఎలా కూర్చొని చూస్తుంది.
మమ్మీ, అయిపోయింది, పెట్టడం ఇంకా.
మొత్తం పెట్టేసేయ్, దాని మీద పెట్టేసేయ్ కొంచెం.
ఎందుకు? ఓకే. తీసుకెళ్ళు.
పెరుగన్నం కదా.
పెరుగన్నం.
ఏ ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు, తింటుంది.
ఇంకొకడు. అక్కడికి అక్కడ.
ఎక్కడ అక్కడొద్దు, ఇక్కడ వేసేసి.
నేను వేస్తా. ఏ.
వేస్తావా?
ఏ కన్నడ పోకుండి. ఇంకొకటి వదిలో.
ఇటు రైట్ రైట్.
ఫస్ట్
కరుస్తే పట్టుకోకూడదు. వాటి వాటర్ తెద్దామా? ఉండే వాటర్ ఎండకి తాగండి. దా జో దా, ఇక వాటర్ ఇక్కడ ఉన్నాయి దా. అది అక్కడికి వెళ్ళి ఎత్తుక్కుంటా.
తిను. అగో చూడు దాన్ని. అక్క అక్క రాని పెట్టుకున్నాం. ఐషా.
సర్లే పెట్టేసేయ్, ముట్టుకోకు.
ముట్టుకోలేను, నేను చూసుకుంటా. అమ్మ ఇచ్చింది.
ఎంతసేపు పడతావు?
మొత్తం తినేసేది. ఇది తినేసి, ఇది తినేసి, ఇది తినేసి, ఇంకొక ఇది తినేసి.
వాటికి ఆకలి వేసినప్పుడు తింటాయి ఇంకా సాయంత్రం వరకు.
ఇది తింటా.
ఇంకా ఉండాలి కుక్కలు. దా జో.
ఇంకా ఉంటాయి అవి.
అటు వెళ్ళి ఉంటాయి ఎక్కడో.
కుక్క, నువ్వు తిన్నావా?
అక్కడికి వెళ్ళింది ఎత్తుక్కుంది. బకెట్ ఇటు తెచ్చి పెడితే మళ్ళీ ఇక్కడ తాగుతుంది.
కుక్క.
అది రాదంట.
అక్కడ తింటది. నువ్వు తిను, ఎక్కడ పోతున్నావు? నువ్వు తిను.
తింటాయిలే.
అదిగో మీ అమ్మ తింటుంది. అదిగో ఇది చూడు, ఇది తిను, ఇది చూడు. మీ అమ్మ తింటుంది.
తింటాయిలే, ఇంకా మొత్తం వేసేసాయి. అది భయపడుతుంది.
భయపడి.
తింటాయిలే, నువ్వు మొత్తం గిన్నె మొత్తం అన్నం లేకుండా వేసేసి.
అజుడు అజుడు. అన్నం తినకుండా నీళ్ళు తాగుతున్నారా?
తాగని, ఎండకి దాహం అవుతాయి వాటికి.
నాకు ఇచ్చి తాతవా? తాగుతావా? తావా?
తాగుతుందిలే.
ఎన్నో తింటా.
కడుపులు నిండిని.
అప్పుడే తింటున్నా.
మొత్తం వేసేసాయి, మొత్తం వేసేయి ఇంకా.
కుక్క.
ఇంకా తిండి.
ఉమ్,
ఈ కుక్క వస్తావా?
అన్నీ తిని.
ఇంకా చచ్చిపోతాయి అవి కుక్కలు.
చచ్చిపో.
మరి ఆ రెండు చచ్చిపోయి.
అప్పుడు వాటికి హెల్త్ బాగాలేక కొంచెం.
కొంచెం హెల్త్ బాగాలేదా? తింటారా అయ్యో.
అట్లా చేత్తో ఇయ్యొద్దు, కింద తింటాయి అవే.
ముద్దలు తినిపిస్తే తింటాయి.
ముట్టుకోవద్దు.
ఏయ్!
చేయి కడుక్కో.
అది మంచిగా.
అయిపోయింది వేయడం.
ఇంకా కొంచెం ఉంది.
ఉమ్.
ఇది తిను, రేపు తింటాయి అవి.
వాటికి చూడు ఎంత దాహం వేస్తుంది.
నువ్వు తిన్నాక వెళ్ళి తాగుతావా? నువ్వు తిన తిను వచ్చే మరి.
వాటికి నోరు లేదు కదా.
బానుల్లో కుక్క పిల్ల చిన్న చిన్నగా అనిపించాయి.
అవునా? పెట్టేసేయ్ తొందరగా, ఇంట్లోకి వెళ్దాం.
చొక్కడీలు కూడా పెట్టాలి. చొక్కడీలు ఎందుకు పెడతాను? చుక్కడండి. వెళ్ళి చొక్కడి తీసుకురా పో ఇంట్లోకి వెళ్ళి. నాకు చుక్కడి కావాలి. ఒకటి రేపు రెండు.
వేసింది లేరా, అన్నం తిని సాయంత్రం వేద్దాం బిస్కెట్స్.
నచ్చితే.
దా, ఇంకా పచ్చాలు అయిపోయిందా?
Bye friend, bye bye. ఇంకా పడుకోని.
లేసి అన్నం అంటే తినవే. లే పో, తినిపో పో, లే. ఆకలేట్లే.
పోయింది.
దా దా, వెళ్ళు వెళ్ళి తినేసి పో. చూడు, అది వెళ్ళమంటే వెళ్తుంది.
ఎక్కడ పోతుంది?
తినడానికి వెళ్తుంది అది కూడా. బాయ్ చెప్పు. బాయ్. ఇక్కడ ఇక్కడ. బాయ్.